నా పేరు మూల తిరుపతి, నేను జమ్మికుంట నివాసిని. ఇరవై ఎనిమిదో వార్డులో నా పోటీ చేసే వాళ్ళు చెప్పే వరకు నా ఓటు పోయిన సంగతి నాకు తెలియదు.
ఉమ్. ఎన్ని ఓట్లు ఉన్నాయి మీకు?
అది ఎవరు
ఎన్ని పోయినాయి?
మూడు మూడు ఓట్లు ఉన్నాయి, మూడు పోయినాయి.
ఉమ్. అంటే మొదటి లిస్టులో వచ్చిందా?
అది ఎవరు ప్ర వచ్చింది. ఇంతకుముందు గత పదిహేను ఏళ్ళ సంది అన్ని వార్తల్లో వేస్తున్నా.
ఉమ్.
లాస్ట్ బై ఎలక్షన్లు వేసిన, మున్సిపల్ ఎలక్షన్లు వేసిన, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు అన్నీ వేసిన.
ఉమ్. ఉమ్. ఓకే, అధికారులు ఏమంటున్నారు మీరు అడిగితే?
అడిగితే అసలు మాకేం తెలియదు అని అంటారు. నేను ఎలాంటి అప్లికేషన్ ఇవ్వలేదు, ఏం పెట్టుకోలేదు.
ఉమ్.
నాకు తెలియకుండానే నా ఓట్లు డిలీట్ అయినాయి.
ఉమ్.
వేరే వాళ్ళ ఓట్లు ఎన్నో ఉన్నాయని చెప్పినా కూడా వాళ్ళు డిలీట్ చేయడానికి మాకు ఆప్షన్ లేదని చెప్పి గతంలో మా ఇంటి పక్కన ఒక సారు ఉంటాడు. ఆ సారుకు అతని తెలియకుండా ఇంటి నెంబర్ మీద ఒక ఐదు ఓట్లు నమోదైనాయి.
ఉమ్. ఉమ్.
ఈ ఓట్లు తీసేసి నా ఇంటి మీద అంటే కూడా లేదు, మాకు అవకాశం లేదని చెప్పి అధికారులు అంటారు.
ఉమ్.
ఆ నుంచి నేను మున్సిపల్ ఆఫీస్ పోయినా ముప్పై వార్డులలో చెక్ చేసారు, ఏ వార్డులో లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ నుంచి ఎంఆర్ఓ గారి దగ్గర పోయినా, ఎంఆర్ఓ కూడా మాకు సంబంధం లేదు, ఆర్డీఓ దగ్గర అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆర్డీఓ దగ్గర ఆర్డీఓ గారు అందుబాటులో లేరు.
ఇప్పుడు మీరు ఫైనల్గా ఏం కోరుకుంటున్నారు అధికారుల నుండి?
ఇప్పుడు పది రోజులు ఇంకా ఛాన్స్ ఉంది కదా, అప్పటి వరకైనా నాకు ఓటు హక్కు కల్పించాలి అని నేను కోరుకున్నాను.
ఉమ్.
నాతో పాటు ఇలా ఇంకా చాలామంది ఉన్నారు.